Hello wonderful ladies, beautiful Kanjeevaram పట్టు సిల్క్ శారీస్ అయితే మనం చూస్తున్నాం. ప్యూర్ గోల్డ్ జరీ వీవింగ్తో చూస్తున్నాం. కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూస్తున్నారా ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంటుందో కదా. పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. త్రూ అవుట్ శారీ మనకి ఇదే డిజైన్ ఫాలో అవుతుంది. కాస్ట్లీ పట్టు శారీసా అన్నంత లుక్ అయితే ఉంటాయండి శారీస్. చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కొరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. ఇందాక లావెండర్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి బ్లూ అండి. అసలు ఎంత బాగుందో కదా. క్రాప్ టాప్స్కైనా లెహంగాస్కైనా శారీస్కైనా మల్టీపర్పస్ యూజ్ చేయదగ్గ శారీస్ అనమాట ఇవన్నీ కూడాను. చిన్న కుచ్చు పెట్టి చిన్ని చిన్ని ఫ్రిల్స్తో కనుక కస్టమైజ్ చేయించుకుంటే కనుక చాలా బాగుంటుందండి. బ్లూ కలర్ చున్నీ తీసుకొని ఇందులో ఏ శారీ అయినా నప్పుతుందనమాట. కంఫర్టబుల్గా లైట్ వెయిట్గా రిచ్ లుక్తో వచ్చేస్తాయి ఫైనల్గా, అంత బాగుంటాయి అన్నమాట. ఫోర్టీన్ ఫిఫ్టీ అంటే ఎవ్వరూ నమ్మరండి ఈ శారీస్ని. ప్రీమియం క్వాలిటీ కాంజీవరం పట్టు శారీస్ అనమాట. శారీస్ అన్నీ కూడాను గోల్డ్ జరీ వీవింగ్ రావడం వల్ల, కాంట్రాస్ట్ వీవింగ్ బార్డర్ తీసుకోవడం వల్ల, అదే కాంట్రాస్ట్లో రిచ్ వీవింగ్ పళ్ళు కూడా తీసుకోవడం, బ్లౌజ్ తీసుకోవడం వల్ల కూడా అదిరిపోయిందని చెప్పచ్చు. శారీస్ లుక్ మాత్రం ఇక అదరహో అన్నట్లున్నాయి కదా నిజంగా. చూసారా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లు ఉంటాయండి. నియర్లీ మనము ఈ వీడియోలో అరౌండ్ నైన్ కలర్స్ ఈ డిజైన్లో ఉంటాయి, మరో డిజైన్లో నైన్ కలర్స్ వరకు ఉంటాయి. సో అన్నీ చూసేయండి, వీడియో నేను వరకు చూడడానికి ట్రై చేయండి. నియర్లీ ఎయిట్ మినిట్స్ అబౌవ్నే ఈ వీడియో ఉంటుంది. ఫ్యాబ్రిక్ చెప్పాను కదా, కాంజీవరం పట్టు. ప్రైస్ వచ్చేసి fourteen fifty, free shipping throughout India ఎక్కడైనా సరే. వీడియో నేను వరకు చూడండి, నాకైతే సపోర్ట్ చేయండి. మరో ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం.